Hi founders, good morning. ఈ మంత్ ఇంకొక 9 రోజులు మాత్రమే టైం ఉంది. మరి ఈ వారంలో ఖచ్చితంగా పాపప్ అనేది దగ్గరలో రానుందని నేను రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పడం జరిగింది. ఎనీహౌ పాపప్ తర్వాత ప్రీమియర్ ఫౌండర్లో ఆ లింకులు కానీ తర్వాత మిగతా వాళ్ళకి కానీ అన్నీ వెంట వెంటనే జరిగే అవకాశం ఉంది. తర్వాత కేవైసీ కూడా జరగబోతుంది. మరి ముఖ్యంగా నిన్న కొన్ని విషయాలు అయితే విక్టరీ విత్ యాస్ గురించి, ఆ ప్లాట్ఫామ్ గురించి అయితే వివరాలు వచ్చాయి. వాటి గురించి తెలుసుకుందాం. ఆ వీడియోలో ప్రజెంటర్ ఏం చెప్తున్నా అంటే, యాస్ సార్ కొత్త దిశలో జరుగుతున్న అభివృద్ధులపై ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. పాత కంపెనీ ఫౌండర్లకు కొత్త సంస్థలు అడుగుపెట్టే ముందు ఏదైతే అవసరమో అందుకు తగిన శిక్షణ ఇస్తారు అన్నట్లు చెప్తున్నారు. అంటే ఇక్కడ లర్నింగ్ బిఫోర్ you earn, సంపాదనకు ముందు నేర్చుకోవడం అంటే కొత్త ఆలోచన వ్యాపార ప్రపంచంలో ఒక పెద్ద మార్పు అనేది తీసుకొస్తూ ఉంది. అంటే లర్నింగ్ బిఫోర్ you earn, నువ్వు సంపాదించే ముందు నేర్చుకో అనే విధానంలో ప్రజెంట్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉందన్నట్లు. మరి ఇప్పుడు డిఫరెంట్ ఏంటంటే, ఇతర ఆన్లైన్ వ్యాపారాలు చేయలేనిది వినియోగదారులు తమ ఆదాయాన్ని గరిష్టం చేసుకునే రహస్యాలను ఈ ప్లాట్ఫామ్ బహిర్గతం చేస్తుంది. మరి ఏవైతే ఇతర ఆన్లైన్ వ్యాపారాలు ఏవైతే చెయ్యలేదో ఇప్పటి వరకు, మరి వచ్చే వినియోగదారులు తమ వచ్చే ఆదాయాన్ని ఖచ్చితంగా ఎక్కువ చేసుకునే ఆ రహస్యాలు ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్లో శిక్షణ ఇవ్వబడతాయి. అది నేర్చుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సారు మరి victory with Ash take a breath అన్నట్లు ఒక టాపిక్తో వీడియో చేయడం జరిగింది. టేక్ ఏ బ్రీత్ అంటే ఊపిరి పీల్చుకో అన్నట్లు. ఈ విధంగా మరి కొన్ని పాయింట్ల రూపంలో ఆ వీడియో గురించి మాట్లాడుకుందాం. మనం బాహుబలిలో అదేదో అంటాం కదా, ఊపిరి పీల్చుకో మహిష్మతి అని. ఆ విధంగా ప్రజెంటు మనకు, ఎందుకంటే యాస్ గారి నుంచి ఇంకా అప్డేట్ రాలేదు. లాస్ట్ మీటింగు, లాస్ట్ పాపప్ల తర్వాత కొందరు అందరు ఇంకా టెన్షన్గా టెన్షన్గా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు శ్వాస తీసుకోండి, ఊపిరి పీల్చుకోండి అని చెప్తా ఉన్నాడు అనమాట. ఈ వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్తున్నా అంటే, ఆన్పాసివ్ ఎకోసిస్టమ్ ఫౌండర్లకు ప్రస్తుత పరిస్థితుల గురించి ధైర్యం చెప్పి శాంతంగా ఉండండి, నమ్మకంతో ఉండండి అని చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, పెద్ద అప్డేట్ రాబోతుంది. ప్రస్తుతం కొత్త అప్డేట్ ఏది లేకున్నా ఏ క్షణంలో అయినా ఒక పెద్ద శుభవార్త వస్తుందని తెలుపుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఆందోళన వద్దు. యాస్ ఫర్ ఎస్ఆర్ నుండి కొంతకాలంగా మెసేజ్లు లేకపోవడం వల్ల సభ్యులు ఆందోళన చెందవద్దని, పరిస్థితి చాలా మంచిగా ఉందని భరోసా ఇచ్చారు.
ఎంపిక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ప్రయారిటీ పొజిషన్ కోసం వచ్చిన దరఖాస్తులను కంపెనీ చాలా జాగ్రత్తగా పరిశీలిస్తుంది. ఆశించిన దానికన్నా ఎక్కువ దరఖాస్తులు రావడంతో సమయం పట్టింది. ఇది లోపం కాదని, కేవలం పరిశీలన దశలో ఉందని చెప్పారు. తదుపరి సమావేశం సమాచారం ఎలా ఉండబోతుందంటే, ఎంపిక పూర్తయిన తర్వాత ముందుగా ఒక పాపప్ నోటిఫికేషన్, ఆపై ఎంపికైన వారికి ఈమెయిల్స్ ద్వారా సమాచారం వస్తాయని తెలిపారు. ఇక్కడ నిబద్ధత అనేది ముఖ్యం అన్నమాట. ఇది విజయం ప్రారంభానికి ముందున్న తయారీ మరియు నిశ్శబ్ద దశ మాత్రమే. అందుకే నిరాశ చెందకుండా సానుకూలంగా ఉండండి, ప్రశాంతతతో ఎదురు చూడాలని మరి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనకు చెప్పే విషయం ఏంటంటే, ప్రయాణం వేగవంతమవుతూ ఉంది, రాబోయేది వేచి ఉండదగ్గదే. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండి అన్నీ సవ్యంగా జరిగే వరకు చూడాలి అంటున్నారు. ముఖ్యంగా మనకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా విక్టరీ విత్ యాష్ వీడియోలు చేస్తున్న సభ్యులకు కూడా మరి అభినందనలు తెలిపారనమాట. ఎందుకంటే విక్టరీ విత్ యాష్ గురించి అందరికీ ధైర్యం చెప్పడం, ఇవి వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఓఎస్ అప్డేట్ ప్రస్తుతానికి అప్డేట్ లేదు, కానీ ఖచ్చితంగా అతి త్వరలో పెద్దది రాబోతుంది. కాబట్టి శ్వాస తీసుకొని ఫౌండర్స్, సభ్యుల ఆందోళన తగ్గించడానికి యాష్ ముఫరే సందేశం లేకపోవడం ఈ తయారీలో భాగమే అని చెప్తున్నారు. ఎంపిక ఎలా ఉండబోతుందంటే, దరఖాస్తులు ఎక్కువగా ఉన్నందుక ప్రయారిటీ పొజిషన్స్ ఎంపికకు సమయం పడుతూ ఉంది. ఇది లోపం కాదు, ఇది పరిశీలన అంటున్నాడు. కాబట్టి ఏం తప్పుగా జరగడం లేదు, అందరు శాంతిగా సానుకూలంగా ఉండండి. త్వరలో మరో పాపప్ నోటిఫికేషన్, ఆపై ఎంపికైన వారికి ఈమెయిల్స్ వస్తాయంటున్నాడు. కాబట్టి ఆతృత కాదు, తొందర కాదు, ఉత్సాహంతో ఉండండి, ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి అని క్లియర్గా రెడ్ రెఫరెన్స్ సారు చెప్పడం జరిగింది ఫౌండర్స్. కాబట్టి హ్యాపీగా ఓపికతో ఎదురు చూస్తూ జరిగే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయని నమ్మకంతో ఉండండి, అన్నీ జరిగిపోతాయి. ఓకే ఫౌండర్స్, ఇది రెడ్ రెఫరెన్స్ సార్ ఇచ్చిన కొన్ని ధైర్యమైన మాటలు మన కోసం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు.